నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. మహనీయుల ఆశయాలను కొనసాగించాలన్నారు సుల్తానాబాద్ తహసీల్దార్ మధుసూదన్ రెడ్డి. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ సిబ్బందితో కలిసి డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి వేడుకలు అధికారికంగా ఘనంగా నిర్వహించారు. బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళి అర్పించారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయంలోని సిబ్బంది అంబేద్కర్కి ఘన నివాళి అర్పించారు. సుల్తానాబాద్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి తహసీల్దార్ మధుసూదన్ రెడ్డి, సుల్తానాబాద్ మున్సిపల్ కమిషనర్ వేణుమాధవ్తో కలిసి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహనీయుల ఆశయాలు కొనసాగించాలని, వారు చూపిన అడుగుజాడల్లో ప్రతి ఒక్కరూ నడుచుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ కార్యాలయంలోని సిబ్బంది, నాయబ్ తహసీల్దార్, ఆర్ఐలు తదితరులు ఉన్నారు.
రంజాన్ తెల్లారి ఉగాది తర్వాత పోయేటోళ్ళు వచ్చిన వాళ్ళు గిన్నెనే ఉంటారు. ఇలా మంది బాగానే ఉంటారు.